Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా గిద్దలూరు మండలం ముళ్లపాడు గ్రామంలో శ్రీ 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 పోలేరమ్మ తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో జతపల్ల విభాగం నిర్వహించారండి. జతపల్ల విభాగానికి వచ్చిన జతండి ఇవి. ఎర్రమల సోహిత్ రెడ్డి గారు, మోక్ష అదిరన్ రెడ్డి గారు, బుర్జుపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా అండి. వారి జతపల్ల గిత్తలు ఈ ముళ్లపాడు గ్రామంలో జతపల్ల విభాగం ఆడడానికి రావడం జరిగిందండి.